MYTV సిద్దిపేటకు స్వాగతం. గాన గంధర్వుడు, అమర గాయకుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా ఆయనకు MYTV సిద్దిపేటకు చెందిన పౌరోహితులు బ్రహ్మశ్రీ ఉమాపతి రామేశ్వర శర్మ అందిస్తున్నటువంటి నివాళి కార్యక్రమం.
స్వరమే ఓ వరమై, నాదమే ఓ సాధనమై, గీతమే శ్వాస అయి, సంగీతమే ధ్యాస అయి, శబ్దాక్షరాలే శృతిలయలై, గానమే ప్రాణమై, రాగతానములే పల్లవులై, సప్తస్వరాలలో నవరసభావాలను ఉలికించి పలికించిన సాటిలేని మేటి ధీటైన గాన గంధర్వ చక్రవర్తి నాదమూర్తి పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. పాటల పూదోటలో ప్రభవించిన స్వర పారిజాతం శ్రీ ఘంటసాల గారు. వారి గళ గాన మాధుర్యంలో పుడమి తల్లి పులకరిస్తుంది, ప్రకృతి పరవశిస్తుంది, వసంతం చిగురిస్తుంది, ఆమని కోయిల కూస్తుంది, పురివిప్పి నెమలి నాట్యమాడుతుంది, నిండు ధనంతో చందమామ పండు వెన్నెలతో విందులు చేస్తుంది. వారి గళం నుండి జాలువారే ప్రతి శబ్దం నాద బ్రహ్మమై బ్రహ్మానందానుభూతిని కలిగిస్తుంది. వారు పలికే ప్రతి అక్షరం స్వరమయమై, సంగీతమయమై సంగీత ప్రియులను మంత్రముగ్ధులను చేస్తుంది. శృతిలయలే వారి ఉచ్ఛ్వాస నిశ్వాసలు. వారి ప్రతి పాట వింటుంటే స్వప్నలోకాలలో సందర్శింపచేస్తాయి, స్వప్న సౌధాలను విహరింపచేస్తాయి. శాస్త్రీయ సంగీత నిధి, నాద విధి పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. స్మృతి పథంలో వారి జీవన చిత్రాలను సందర్శిస్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో చౌటుపల్లిలో ఆది దంపతులైన సూర్యనారాయణ రత్నమ్మ గారలకు 1922 డిసెంబర్ 4న గర్భసుక్తి ముక్తాఫలంగా అవతరించి ఆవిర్భవించిన గాన గంధర్వ చక్రవర్తి శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. వారు విజయనగరం సంగీత కళాశాలలో మొక్కవోని అకుంఠిత దీక్షతో కష్ట నష్టాలను అనుభవించి అధిగమించి శాస్త్రీయ సంగీతాన్ని అభ్యసించారు. సముద్రాల రాఘవాచార్య గారి సలహా సూచనలతో చిత్రసీమలో ప్రవేశించి సుమారు 10,000 గీతాలను ఆలపించారు. సంగీత దర్శకునిగా, నేపథ్య గాయకునిగా ఎనలేని కీర్తి శిఖరాలను అధిరోహించారు. అంతయే కాదు, వీరు స్వాతంత్రోద్యమములో కూడా పాల్గొన్నవారు. దేశభక్తి కలిగిన మహానుభావులు. 1970 సంవత్సరంలో భారతదేశ ప్రభుత్వం అత్యున్నతమైన పద్మశ్రీ పురస్కారంతో సత్కరించి సన్మానించినది మన ఘంటసాల గారిని. వీరు దేశ విదేశాలలో పాట కచేరీలను నిర్వహించి మన భారతీయ శాస్త్రీయ సంగీతాన్ని దశ దిశలా వ్యాపింపచేశారు. అంతయే కాదు, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆస్థాన విద్వాంసులుగా ఉండి వారు ఎనలేని సేవలను అందించారు. అందుకే వారు ఆలపించిన చిత్రగీతమైన, లలిత గీతమైన, భావగీతమైన, భగవద్గీతమైన, పద్యమైన, పాట అయినా అలవోకగా ఆలపించే గాన గంధర్వమూర్తి పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. వారు 1974 ఫిబ్రవరి 11వ తేదీన ఈ భువి నుండి ఆ దివికేగినారు. ఆ సంగీత స్వర గాన సామ్రాట్ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా వారి దివ్య పాద పద్మములకు సభక్తిపూర్వకంగా ప్రణమిల్లుతూ వారికివే నా హృదయపూర్వక భక్తి అంజలి. శ్రీ గురుభ్యో నమః. జాతస్య హి ధ్రువోర్మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. తస్మాద్ పరిహార్యార్థే న త్వం శోచితుమర్హసి, న త్వం శోచితుమర్హసి. జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరా. నాస్తి తేషాం యశః కాయే జరామరణజం భయం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదాలు.
ఘంటసాల జీవిత విశేషాలను, ఘంటసాల సంగీత సాహిత్య గానామృత విశేషాలను మనకు అందించిన బ్రహ్మశ్రీ ఉమాపతి రామేశ్వర శర్మకు మైటీవీ కృతజ్ఞతలు తెలియజేస్తోంది. పాటకు మరణమే లేదని మనకు ఘంటసాల నిరూపించారని చెప్పవచ్చు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.